ఇక్కడ వస్తుందేంటి? ఇందులో వదిలేస్తారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో ఉన్నటువంటి గన్నవరం దగ్గరలో ఉన్నటువంటి చాకలిపాలెం దగ్గర నుంచి లోపలికి వెళ్తే కనుక kanakayalanka అనే గ్రామం వస్తుందండి. ఇది వెస్ట్ గోదావరిలోకి వస్తుందండి. ఈ వెస్ట్ గోదావరిలో వచ్చేటువంటి kanakayalanka అనే గ్రామం ఒక అందమైన గ్రామం అండి. ఇక్కడ ఒక గోదావరి పాయ అనేది ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం వరదలు వచ్చే టైంలో ఇలా నీటితో మునిగిపోయి ఉంటుందండి. ఇక్కడ నుంచి రాకపోకలు అనేవి నిలిచిపోవడంతో ఇక్కడ ప్రయాణం అంతా పడవల్లోనే సాగుతుంది. ఈ గ్రామ ప్రయాణం అనేది ఎలా ఉంది, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇక్కడ వరద వచ్చిన వల్ల ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనే ఒక విషయాన్ని చూద్దామండి. ఇక్కడ చూడండి, ఒక రైతు తనకు సంబంధించినటువంటి అరటికాయలను తీసుకుని అవతల నుంచి యువతలకి మార్కెట్కి పంపడం జరిగిందండి. అది కూడా పడవల్లో. అంటే రోడ్లు ఉన్నప్పుడు బైకుల మీద కానీ లేకపోతే వ్యాన్ల మీద కానీ ఆటోల మీద కానీ పట్టుకు వెళ్తాం. కానీ ఇటువంటి వరదలు వచ్చిన టైంలో ఈ పడవల మీదే ప్రయాణం సాగుతూ ఉంటుందండి. అలాంటి ఈ kanakayalanka ప్రాంతం ఎలా ఉంది, ఈ వరదలు రావడం వల్ల అక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, అక్కడ పరిస్థితులు ఏంటని తెలుసుకోవడం కోసం ఈరోజు ప్రయాణం అయ్యామండి. చూడండి, చూడడానికి ఇది చిన్న పాయ కింద కనిపించినప్పటికీ అలాంటి పాయ ఇక్కడ వరద రావడంతో ఒక గోదావరిని తలపిస్తుందండి. అలాంటి గోదావరి ప్రయాణం సాగుతుంది కాబట్టి అలాంటి గోదావరి ప్రయాణంలో ఎలా ఉంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని చూద్దామండి. ఇక్కడ చూడండి, ఈ వరదలు వచ్చినప్పుడల్లా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కొబ్బరి చెట్లు కానీ పంటలు కానీ వాళ్ళకి నిత్యావసర వస్తువులుగా ఉండేటివన్నీ తెచ్చుకోవడం కూడా కష్టంగా ఉంటుందండి. అవతల నుంచి యువతలకి పడవలు రావడం, యువతల నుంచి అవతల పడవలు అనేవి ఒక 4-5 పడవలు పెట్టడం జరిగిందండి. ఎందుకంటే గ్రామ ప్రజలు ఎప్పుడు నిత్యావసర సరుకులకి బయటికి వెళ్ళడం రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అందుబాటులో ఉండడం కోసం ఈ సదుపాయాలు చూపించారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ చూస్తున్నారు కదా, ఆ ఇమేజ్లో తగ్గట్టుగానే ఇక్కడ ఒక వంతుని ఉండేదండి. ఆ వంతుని తగ్గట్టుగా ఇదంతా జలమయమైపోవడంతో, అంటే గోదావరి నిండిపోవడంతో, వరదతో నిండిపోవడంతో ఇక్కడ ఉండే ప్రాంతం అంతా ఒక గోదావరి పాయ ఎలా ఉంటుందో కన్నా గోదావరి కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుందండి.
మనం మొత్తం మీద kanakayalanka అనే గ్రామానికి వచ్చామండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి పంటలు కానీ అక్కడ ఉండేటువంటి కొబ్బరి తోటలు కానీ అవన్నీ మునిగిపోవడం జరిగిందండి. ఇలా ఒడ్డుకి రావడానికి కూడా బయటికి వెళ్ళడానికి కూడా మనం నీటిలో దిగి నడవలసిన పరిస్థితి అండి. చూడండి, ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయి. అక్కడ ఉండే అవతల ఉండే పడవలకి టచ్ అవ్వకుండా జాగ్రత్తగా వెళ్ళడం కానీ, అలాగే అవతల వాళ్ళు యువతలకు వెళ్ళడం కానీ, ఇవన్నీ రవాణాలు అంటే మనం బస్సులు ఎక్కుతూ వెళ్తున్నట్టుగానే ఇక్కడ పడవలు ఎక్కడం కూడా జరుగుతుందండి. చూస్తున్నారా, ఇక్కడ పడవను దిగి మనం లోపలికి వెళ్ళి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారు, అక్కడ ఇల్లులు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి తెలుసుకోవడం కోసం లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, కొబ్బరి తోటలో ఉన్నటువంటి నీరు నిలిచిపోవడం వల్ల ఇక్కడ ఉండే పడవలు కానీ అవి తిరగడానికి కానీ వీలు కాని పరిస్థితి ఉందండి. అయితే ఈ kanakayalanka అనే ప్రాంతంలో ఇక్కడ బెండ, ఆనపకాయ, అలాగే వంకాయ ఇటువంటి పంటలు పండిస్తూ ఉంటారండి. ఈ వరద వచ్చినప్పుడల్లా ఈ పంటలు అనేవి చాలా లాస్ అయిపోయే పరిస్థితి ఉందండి ఇక్కడ. అలాగే అరటి కూడా పంట కూడా నాశనం అయిపోతుందండి. అలాంటి నష్టాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా వీళ్ళే అని చెప్పుకోవాలండి. అయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి నిత్యావసర సరుకులుగా ఎప్పుడూ కనిపిస్తాయండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి వరద అనేది కొద్దిగా తగ్గుతూ ఉందండి. అలాంటి వరద పెరుగుతూ ఉంది, తగ్గుతుంది. అలా ప్రజలు కూడా నిరంతరం ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఏంటంటే కనుక ఈ వరదలు వచ్చినప్పుడు పాములు కానీ ఈ విష కీటకాలు కానీ అన్నీ బయటకు వస్తుంటాయండి. వీళ్ళకి ఎప్పుడు ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అటువంటి వాళ్ళ కోసం అధికారులు ఎప్పుడు ఎలక్ట్ చేస్తూనే ఉంటారండి. చూడండి ఇక్కడ పరిస్థితులు.
ఇవండి. ఆహా! అవునండి. నిన్న నాములు దొరికినాయండి ఎంతని ఇక్కడ దాకా ఉందండి.
వస్తుందేంటి, ఇందులో వస్తుంది.
ఆ! ఆహా!
మరి ఇవాళ లాగేసింది.
అదే.
అయ్యో ఇల్లు పైనకి వెళ్ళిపోయి ఇల్లు సగం మునిగిపోయింది.
ఇల్లు సగం మునిగిపోయినాయి.
అదిగోండి
అక్కడ దాకా అండి? హ్మ్.
ఇల్లు తాటకి కింద కాపాడతారు.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. కదా!
ఇక్కడ చూడండి, కనిపిస్తున్నటువంటి గ్రామ ప్రజలు అక్కడ, అలాగే పొలాలు కానీ ఇక్కడ ఉండే రోడ్లు కానీ అన్నీ ఇంకా వాటర్తో నిండిపోయి ఉందండి. అలాంటి గోదావరి నది చూసిన తర్వాత ఇక్కడ ఉండే పరిసర ప్రాంతాలన్నీ కొద్దిగా తగ్గుమగ్గుపడడంతో ప్రజలందరూ కొద్దిగా హ్యాపీగా ఉన్నారండి. అలాగే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల నుంచి అధిగమిస్తూ వీళ్ళు ముందుకు వెళ్ళడానికి ప్రయాణం చేస్తున్నారండి. ఇంకా మేము తిరిగి వెనక ప్రయాణం చేసామండి. అయితే ఇప్పుడు మా ప్రయాణం తిరిగి బోడస్కూర్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఉండేటువంటి ప్రాంతాలు అనేవి ఎలా కనిపిస్తున్నాయి, నీటి మట్టంలో ఉన్నటువంటి ఇల్లు ఎలా ఉన్నాయి అనేది తిరిగి ప్రయాణం అవుతున్నాండి. చూడండి, తిరిగి వెళ్తున్నటువంటి సందర్భంలో కనిపిస్తున్నటువంటి ఈ గోదావరి ఉధృతత అనేది ఎలా ఉంది, అలాగే ఈ పాయి వేగం అనేది ఎలా పెరుగుతుంది అనేది కూడా ఒకసారి చూద్దామండి. చూడండి, అక్కడ ఉండేటువంటి పడవలో ఉండేటువంటి జనాలు వెళ్ళడం కానీ, ఈ పరిస్థితులు ఇక్కడ జనాలు అందరూ ఎక్కే వరకు పడవలు ఆగడం కానీ చూస్తున్నామండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయో మనకి. ఒక పడవ వెళ్తేనే కానీ ఒక పడవ వచ్చేటువంటి అవకాశం లేదండి. అలాంటి ఇరుకు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ kanakayalanka అనే ప్రయాణం అనేది చాలా కష్టంగానే ఉందండి. అలాగే ఈ నీటి మట్టం అనేది తగ్గుతున్నట్టుగా ఉంది, మరుసటి రోజు పెరుగుతుందండి. ఎందుకంటే ముందు 4వ తారీఖు వచ్చేటప్పటికి అమావాస్య అనేది ఉంది కాబట్టి అమావాస్యకి పోటు అనేది పెరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందని కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్నారండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ పడవలో ప్రయాణం అనేది ఎలా సాగిస్తున్నారు ఇక్కడ చూస్తున్నారా. అలాగే ఇక్కడ ఉండేటువంటి జనం ఈ పడవలో ప్రయాణం సాగుతూనే అక్కడ కనిపిస్తున్నటువంటి వాటర్ను కూడా చూస్తున్నారండి. అక్కడ కనిపిస్తున్న నది చూడండి, అక్కడ కనిపిస్తున్నటువంటి చెట్లు అనేవి మునిగిపోవడం, ఇవన్నీ లోతట్టు ప్రాంతాలుగా కనిపిస్తాయండి. ఎందుకంటే ఖాళీ స్థలాలుగా పిల్లలందరూ ఆటలాడుకోవడం కానీ గేమ్స్ ఆడడం కానీ ఇక్కడ చేస్తూ ఉంటారండి ఎప్పుడు. ఎందుకంటే ఇక్కడ విశాలమైనటువంటి స్థలంగా కనిపిస్తుంది. అలాంటి విశాలమైన అందమైన స్థలము ఈరోజు ఈ వరదకి గురవడం కూడా కారణమైందని చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, నది అనేది ఎలా ఉందో. అంటే ఇక్కడ గోదావరి పాయ అనేది ఒక అందమైన గోదావరి కింద కనిపిస్తుందండి. ఇక్కడ కనిపిస్తున్న వాటరు ఎంత ఎర్రగా కనిపిస్తుందో, అంటే ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కొట్టుకొచ్చినటువంటి గోదావరి నీరు వల్ల సముద్రంలో కలుస్తూ ఉంటుందండి. ఈ సముద్రంలో ఎప్పుడైతే కలుస్తుందో ఇక్కడ పులసలు అనేవి కూడా రావడానికి అవకాశం ఉందండి. చూడండి, అంటే గోదావరిలో పులస అనేది రావడానికి కూడా ఈ వరదలు ఒక కారణంగా చెప్పవచ్చు. అలాంటి ఈ వరద వచ్చినప్పుడల్లా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు సామాన్యులు ఎప్పుడూ ఇబ్బంది పడుతుంటారండి. ఎందుకంటే ఈ వరదలు వచ్చినప్పుడల్లా ఇక్కడ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇటువంటి బోటు ప్రయాణాలు కానీ పడవ ప్రయాణాలు కానీ చేస్తున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల పడవలు మునిగిపోయి చాలా ప్రమాదాలు జరుగుతుంటాయండి. అయితే ఇక్కడ సిబ్బంది సేఫ్గా ఉంటేనే బయటికి తీసుకెళ్ళడం కానీ లేకపోతే తీసుకెళ్ళకపోవడం కానీ చేస్తున్నారండి. అయితే ఇక్కడ ప్రవాహం వేగం తగ్గడంతో ప్రజల్ని అటు ఇటు మళ్ళిస్తూ ఉన్నారండి. చూడండి, వాళ్ళు సంబంధించిన సరుకులు తెచ్చుకోవడానికి కానీ లేదా బయటికి పంపడానికి కానీ పంపుతున్నారు. అది కూడా మార్నింగ్ 6 నుంచి సాయంత్రం 6 వరకే పంపుతున్నారండి. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పడవను దాటించడం అనేది చేయడం లేదు. చూస్తున్నారా, ఇక్కడి నుంచి మా తిరుగు ప్రయాణం అనేది జరిగిందండి. అంటే kanakayalanka అనే గ్రామము ఏ రకమైన వరదకు గురైంది అనేది చూసామండి. చూస్తున్నారా, ఇక్కడ ఇప్పుడు మనం బోడసకుర్రు బ్రిడ్జ్ దగ్గరకు వచ్చామండి. ఇది ఓల్డ్ ఇమేజెస్ అండి, అంటే ఓల్డ్ వీడియో అండి. ఇక్కడ చూస్తున్నారు బోడసకుర్రు దగ్గర కడుతున్నటువంటి కొత్త బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అనేది గోదావరి వరద రానంతసేపు ఇలా కనిపించిందండి. అదే వరద వచ్చిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఎలా ఉందంటే కనుక అంతా జలమయం, అంటే జల దిగ్బంధంలో ఉన్నటువంటి బోడసకుర్రు అండి, అంటే పాసిల్పూడి లంక. ఈ పాసిల్పూడి లంక కనిపిస్తున్నటువంటి చూడండి, వాటర్ అనేది ఎలా కనిపిస్తుందో మన చుట్టూరు కనిపించడం కానీ ఇవంతా జల దిగ్బంధం అయిందండి. ఈ పక్కన ఉన్నటువంటి టెంపుల్తో సహా కనిపిస్తున్న ఈ ప్రాంతం అంతా చూడండి, ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ కూడా ఈ వాటర్లో మునిగే ప్రమాదం వచ్చిందండి. చూస్తున్నారా, ఈ వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోవడం కానీ గర్భగుడిలో దాకా వెళ్ళే అవకాశం వచ్చిందండి. అంటే ఎలాంటి వాటర్ ఎఫెక్ట్ అనేది ఈ వరద వచ్చిన టైంలోనే జరుగుతుందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఈ వరద గురైనప్పుడల్లా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఇక్కడ కొన్ని ఇల్లులు కూడా జల దిగ్బంధం అయినాయి అని చెప్పవచ్చు. చూస్తున్నారా, ఇక్కడ కనిపిస్తున్న ఒక టెంపుల్ అనేది దాంట్లో కూడా ఇలాగ వాటర్ రావడం, అలాగే చుట్టుపక్కల చూస్తే కనుక బ్రిడ్జ్ పరిసర ప్రాంతాల్లో చూస్తే కనుక ఇదే వరద రావడం కూడా జరిగిందన్నమాట. చూడండి, ఇక్కడ చూస్తున్న పక్కన ఉండేటువంటి బ్రిడ్జ్ అనేది ఎలా కనిపిస్తుందో, అంటే ముందు కనిపించిన బ్రిడ్జికి ఇప్పుడు కనిపిస్తున్న బ్రిడ్జికి ఎలా ఉందో తేడా చూస్తున్నారా. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం కూడా సేమ్ ఇదే విధంగా కనిపిస్తుందండి. అంటే ఇక్కడ వరద వచ్చినప్పుడల్లా సామాన్య ప్రజలందరూ ఈ నీటి మట్టంలో కూరుకుపోయే ప్రమాదం ఉందండి. అలాగే ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది చూడండి, అది కూడా జల దిగ్బంధం అయిందండి. ఇలా ఇక్కడ ఉండే పరిస్థితుల్ని ప్రజలు వరదలు వచ్చినప్పుడల్లా బయటకు వచ్చి వాళ్ళ జీవనోపాధిని కొనసాగిస్తూ ఉన్నారండి. చూస్తున్నారా, అలాగే తదుపరి రోజులకి వరద అనేది తగ్గడంతో ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు అనేవి తగ్గాయండి. చూస్తున్నారు, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు తగ్గడంతో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎలాంటి వరదలు వచ్చినప్పుడల్లా మన గోదావరిలో ఎప్పుడూ ఇబ్బంది పడుతూనే ఉన్నారండి. చూడండి, ఇటువంటి పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ మన జీవనం అనేది సాగించాలని ఆశిస్తున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఇటువంటి వీడియోలు సమాజానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఇది వీలైతే మిగిలిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.